Hi to all. ఇలా చినిగిపోయిన ఫ్లోర్ మ్యాట్ని ఎక్కువ రోజులు వాడుకోవాలంటే చినిగిపోయిన సైడ్ మొత్తం తీసేసి ఇలా థ్రెడ్స్ వస్తాయి కదా, వాటిని ముడి వేసుకోవాలి. మ్యాట్ మొత్తం ఇలానే ముడి వేసుకుంటూ వెళ్ళాలి.
ఇలా కింది పైన.
ఇలానే ఎందుకు వేస్తున్నానంటే ఇంకో పక్కన వేసి సెవెన్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది, ఊడిపోలేదు. అందుకని ఈ సైడ్ కూడా ఇలానే ముడి వేసి పెట్టుకుంటున్నాను. ఈ సైడ్ చూడండి, ఎయిట్ మంత్స్ అవుతుంది అయినా ఊడిపోకుండా ఎలా ఉందో. ఇది ఇప్పుడు వేసింది, వేసిన తర్వాత ఇలా ఉంది. ఇంకో మ్యాట్ ఉంటే దాన్ని సైడ్ కట్ చేసుకున్నాను. గుడ్డగా మిగిలిన బ్లౌజ్ పీస్తో ఇలా కట్ చేసుకొని టూ సైడ్స్ వేసేసుకున్నాను. టూ సైడ్స్ కుట్టు పెట్టేసుకున్న తర్వాత చూడండి, చూడడానికి ఎంత బాగుందో. మ్యాట్ చినగకుండా ఉండాలంటే టూ సైడ్స్ కొన్న వెంటనే కుట్టు పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది.